హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో reliance smart bazarలో ఉండే గ్యాస్ స్టవ్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నది అయితే ప్రిస్టీజ్ అనమాట. ఎంఆర్పి మీద 45% డిస్కౌంట్ ఉంది. అండ్ ఏదైతే గ్లాస్ ఉందో మనకి, సో గ్లాస్ టాప్ మీద లైఫ్ టైం వారంటీ కూడా ఉంటుందన్నమాట. ఇది 4 స్టవ్ బర్నర్ అండి. ఇంకా తక్కువ రేంజ్లో కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇది Pigeonది 4 స్టవ్ burner 3999 రూపీస్కి వస్తుంది. అంటే ఇంచుమించుగా మనకి 4000 రూపీస్ అయితే పడుతుంది. సో 4000 అంటే నాకు చాలా బెస్ట్ అనిపించింది. అండ్ ఇది మళ్ళీ మనకి 45% డిస్కౌంట్ ఉందండి ప్రెస్టీజ్ది. అండ్ దీనికి మనకి గ్లాస్ మీద లైఫ్ టైం వారంటీ ఉందన్నమాట. సో ఏదైతే లైఫ్ టైం వారంటీ ఉందో వాటన్నింటి మీద కూడా 45% డిస్కౌంట్ ఉందండి. అది 2 స్టవ్ అయినా, 3 స్టవ్ అయినా, అలాగే 4 స్టవ్ అయినా. అండ్ ఇది వచ్చేసరికి ప్రెస్టీజ్లోనే ఇది కూడా లైఫ్ టైం వారంటీ ఉంది. 7999 రూపీస్ ఉంది. అండ్ ఇది వచ్చేసరికి సింగర్ బ్రాండ్ అండి. 2199 రూపీస్ ఉంది. 3 స్టవ్ బర్నర్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి. సో ఫ్యామిలీస్కి, చిన్న చిన్న ఫ్యామిలీస్కి వాళ్ళకైతే క్యూట్గా చాలా బాగా సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి Pigeonలో 3 స్టవ్ బర్నర్ అండి. 2599 రూపీస్కే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇవన్నీ కూడా నేను reliance smart bazar నుంచి చూపిస్తున్నానండి. మీ దగ్గరలో ఉన్న reliance smart bazarకి విజిట్ చేయండి. లేదు అనుకుంటే ఆన్లైన్లో కూడా ఒకసారి ప్రైజెస్ అయితే చెక్ చేయండి. సో మీకు ఎక్కడ తక్కువగా అనిపిస్తే అక్కడైతే మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా చూడండి, సూర్య ఫ్లేమ్ కంపెనీ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి 5499 రూపీస్ పడుతుంది. అండ్ ఇది ప్రీతి కంపెనీ అండి. సో ఇది వచ్చేసరికి 3 స్టవ్ బర్నర్ వస్తుంది. అండ్ ఇలా చాలా వెరైటీసే ఉన్నాయి. జస్ట్ నేను ఇక్కడ కొన్ని శాంపిల్స్ చూపిస్తున్నాను. అండ్ ఇది Pigeon వస్తుందండి. సో సారీ, ప్రెస్టేజ్ వస్తుంది. ఇది కూడా బాగుంది.